ఏమంటే ఒక మాట చెబుతా సింపుల్గా, మనకి రెండు తెలియాలండి. సమస్యను పరిష్కరించుకోవటం అన్నా తెలియాలి. ఏంది చెప్పండి, ఏంటిది? సమస్యను మనంతట మనం పరిష్కరించుకోవటం అన్నా తెలియాలి, లేకపోతే సమస్యను పరిష్కరించగల వాడిని కదిలించటం అన్నా తెలియాలి. సమస్యను నువ్వు పరిష్కరించుకోవటం అన్నా నీకు తెలియాలి, లేదా పరిష్కరించగలవానిని కదిలించి కార్యాన్ని సాధించుకోవటం అన్నా తెలియాలి. అది తెలియదు ఇది తెలియదు అంటే ఇక నీకేం చేయాలి నేను మరి ఏం చెప్పాలి? ఇక నీకు వల్ల కాలేదు, తిప్పలు పడ్డావు, బయటపడదామని ట్రై చేసావు, ట్రై చేసిన ప్రతిసారి ఇంకా దిగిపోవటం మొదలుపెట్టావు, వదిలించుకుందాం అనుకున్న ప్రతిసారి ఇంకా తగిలించుకోవటం ఎక్కువైపోయింది. నీ సొంత ఐడియా పని చేయలేదు, నీ జ్ఞానం పని చేయలేదు, మనుషుల సలహాలు పనిచేయలేదు, తీసేయి. ఏం చేస్తావో నాకు తెలియదు, ఇక నీ సన్నిధే నాకు దిక్కని ఆయన పాదాల దగ్గర కూర్చుండి, దేవా నీ మీద ఆనుకున్నాను, దానికి ఇదే సాక్ష్యం, నా ప్రయత్నాలన్నీ వ్యర్థములైపోయాయి, విసిగిపోయాను, నా చేత కావటం లేదు, ఇక నాకు తెలియదు, నా పక్షాన్ని నువ్వు కదలకపోతే నా వల్ల కాదు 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 నాయనా,
నీ మీద ఆనుకున్నాను, దానికి ఇదే సాక్ష్యం. నా ప్రయత్నాలన్నీ వ్యర్థములైపోయాయి, విసిగిపోయాను, నా చేత కావటం లేదు, ఇక నాకు తెలియదు, నా పక్షాన వల్ల కాదు నాయనా, కాదు నాయనా.
నువ్వే గదులు, నువ్వే గదులు, నువ్వే గదులు. ఆత్మీయ జీవితానికి, భౌతిక జీవితానికి అన్నిటికీ ఇదే వర్తింపు. నీ కృపే నాకు దిక్కు నాయన, నీ దయే నాకు ఆధారం, నీ కృపే నాకు ఆశ్రయం ప్రభువా, నీ పాదాలే పట్టుకుంటున్నా, చేత కావట్లేదయ్యా, చేత కావట్లేదు, ఎట్లా జయించాలో దారి అర్థం కావట్లేదు, అమాయకంగా ఇరుక్కున్నాను, బయటపడటానికి అర్థం కావట్లేదయ్యా, నీ పాదాలు తప్ప నాకు ఇంకా వేరే మార్గం కనపడట్లేదయ్యా, అయ్యా అయ్యా చేత కావట్లేదయ్యా. నువ్వు ఏ సమస్యను గురించి నలుగుతున్నావో దేవుని ముందు ఇలా కూర్చోవాల్సిందే.